Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర పూర్తి చేసుకున్న సందర్భంగా మెగా నైన్ టీవీ ఆ స్పెషల్ డ్రైవ్ చేపట్టింది. మెగా నైన్ టీవీ స్పెషల్ డ్రైవ్లో రేవంత్ రెడ్డి పరిపాలన చాలా బాగుందని, సాధారణ మధ్యతరగతి ప్రజలుగా తమకు అన్ని పథకాలు వర్తిస్తున్నాయని అన్నారు. ఇంకొన్ని పథకాలు కూడా అమలు చేస్తారనే నమ్మకం మాకుందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు.
సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ విజయ ఢంకా మోగించింది. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ దాదాపు ఏడాదిన్నర కాలం పూర్తి చేసుకుంది. ఈ ఏడాదిన్నర కాలంలో సీఎం రేవంత్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉందనే అంశం మీద మెగానైన్ టీవీ ఒక స్పెషల్ డ్రైవ్ చేపట్టింది. ఈ డ్రైవ్లో భాగంగా సాధారణ ప్రజల అభిప్రాయాన్ని అడిగి ఈ ఏడాదిన్నర కాలంలో సీఎం రేవంత్ రెడ్డి పరిపాలన తీరు ఏ విధంగా ఉందో అడిగి తెలుసుకుందాం. సో మనం ఖమ్మం నగరంలోని రాజీవ్ గృహకల్ప కాలనీలో మనం ఉన్నాము. ఇక్కడ సాధారణ మధ్యతరగతి, పేద మధ్యతరగతి ప్రజలు నివసిస్తుంటారు. సో వాళ్ళని ఒక్కసారిగా అడిగి ఈ ఏడాదిన్నర కాలంలో సీఎం రేవంత్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉన్నదో ఒక్కసారిగా వాళ్ళ మాటలు తెలుసుకుందాం. సో అమ్మ చెప్పండి, మీ పేరేంటమ్మా?
జ్యోతి.
జ్యోతి. మీరే మీరు ఎక్కడ ఉంటారమ్మా?
ఇక్కడ ఐదో బ్లాక్లో ఉంటాం, రాజీవ్
సో అమ్మ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర పూర్తయింది. సో సీఎం రేవంత్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉందని మీరు భావిస్తున్నారు?
సన్న బియ్యం రావడము, రేషన్ కార్డ్స్ ఇవ్వడము, మహిళలకు ఫ్రీ బస్ అనేసి ఇంకా అవన్నీ బాగానే ఉన్నాయి మాకు.
అంటే సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో తన మార్కు చూపిస్తున్నాడు అంటారా?
చూపిస్తున్నారండి. కాకపోతే ఇంకా కొంచెం మహిళల కోసం అది ఇది అనేసి అన్నారు కాబట్టి అవి కూడా చేస్తే ఇంకా హ్యాపీ మేము. అట్లా.
సో ఒకసారిగా అమ్మ మీ పేరు చెప్పండి, మీరేం పని చేస్తుంటారు?
ఐరన్ చేస్తాం అంతే, ఇస్త్రీ చేస్తాం. మాకు కరెంట్ ఫ్రీ ఇచ్చింది. చాలా పేదలు చాలా బాగుపడ్డారు,
ఏ విధంగా ఉంది పాలన, ఏ విధంగా ఉంది?
బాగానే ఉంది.
ఒకసారిగా మన దగ్గర వేరే మహిళలు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. ఒకసారిగా వాళ్ళతో కూడా మాట్లాడి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర పూర్తయింది. సో సీఎం రేవంత్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉంది?
చాలా బాగుంది సార్. ఇన్ని సంవత్సరాల నుంచి మాకు రేషన్ కార్డు లేదు, మాకు రేషన్ కార్డు వచ్చింది. కరెంట్ బిల్లు కరెంట్ బిల్లు ఒకటి వచ్చింది. గ్యాస్ గ్యాస్ డబ్బులు కూడా పడుతున్నాయి మంచిగానే.
సో బ్రదర్ చెప్పండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు ఏడాదిన్నర అంటే పద్దెనిమిది నెలలు పూర్తి చేసుకుంది. So C M Revanth Reddy mark Telangana రాష్ట్రంలో ఏ విధంగా కనిపిస్తుంది, మీ అభిప్రాయం ఏంటి?
చాలా మంచి మార్పు తీసుకొచ్చారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఫ్రీ బస్సు కానీ అన్ని అన్ని వసతులు మంచిగా వస్తున్నాయి. కొత్త రేషన్ కార్డు వాళ్ళకి కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి కాలనీలో అందరికీ. అదేవిధంగా చూసుకుంటే గత పోయిన సంవత్సరం వరదలు వచ్చినాయి, చాలామంది ఇబ్బంది పడ్డారు. అప్పుడు కూడా సీఎం గారు స్వయాన ఆయన వచ్చి చూసి వరద సాయం కింద పదహారు వేల ఐదు వందలు ప్రతి ఇంటికి అందించాలన్న ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్క ఇంటికి ఇచ్చారు. చాలా బాగుంది.
అంటే ఈ ఫ్రీ బస్ ద్వారా మహిళలకు ఉన్న బస్సులలో మహిళలకే సీట్లు తగ్గుతున్నాయి, పురుషులకు సీట్లు తగ్గట్లని ఇబ్బంది పడుతున్నారు. మీరే మీకెలా మీకెలా ఉంది?
అట్లేం ఉండదు. ఇప్పుడు స్త్రీలను గౌరవించడం మన హక్కు. పురుషులమైనా ఆడవాళ్ళైనా ఎవరైనా మనం ఇప్పుడు బస్సులోనే రాసి పెట్టుండదు స్త్రీలను. ఇప్పుడు మన అక్క అయినా మన చెల్లి అయినా మనం నిలబడి బుజ్జి నువ్వు కూర్చో అని చెప్పాలి. అది అవతల అయినా సరే వాళ్ళనే గౌరవించాలి. పురుషులు మనం అంటే నిలబడతాం, ఆడోళ్ళు అంటే ఇబ్బంది పడతారు కాబట్టి వాళ్ళకే ముందు స్థాయి ఇవ్వాలి.
సో పూర్తిగా ఈ ఏడాదిన్నర కాలంలో సీఎం రేవంత్ రెడ్డి తన మార్కు చూపిస్తున్నాడు. ఇదంతా పర్ఫెక్ట్గానే ఉందంటారా?
ఖచ్చితంగా చాలా బాగుంది బంగారు పాలన. మన సీఎం రేవంత్ రెడ్డి గారు, మన ఇప్పుడు మా నియోజకవర్గం మన మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళందరూ మాకు చాలా మంచిగా సాయం చేశారు. వరదలప్పుడు చేశారు. అదేవిధంగా రేషన్ కార్డులు కొత్తవి ఇచ్చారు లేని వాళ్ళకి. ఓ ఏ ఏ విషయంలో అయినా కాంగ్రెస్ పార్టీ నెంబర్ వన్గా పనిచేస్తుంది.
సో అమ్మ చెప్పండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఏడాదిన్నర పూర్తి చేసుకుంది. ఈ ఏడాదిన్నర పాలనలో మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు. సో సీఎం రేవంత్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉంది, మీకు కాంగ్రెస్ ప్రభుత్వం పాలన ఏ విధంగా అనిపించిందమ్మా?
మంచిగా అనిపించిందండి, మంచిగా చేశారు. మాకు వరదలు వచ్చినా కూడా సారు బాగానే ఇక్కడ భోజనాలు పెట్టాడు. మా రేవంత్ రెడ్డి సార్ కూడా వచ్చిండు, మా ఇంటికి వచ్చిండు. రేవంత్ రెడ్డి సార్ కూడా వచ్చి మా ఇల్లంతా చూసిండు. చూసి మంచిగానే అమ్మ మీకు సాయం మా చేతనైనా సాయం చేస్తామన్నారు. సార్ వచ్చిన కాడి నుంచి మంచిగానే ఉంది మాకు. సన్న బియ్యం ఇస్తూనే ఉన్నారు సారు. మళ్ళా ఫ్రీ బస్ ఇస్తూనే ఉన్నారు, కరెంట్ ఇస్తూనే ఉన్నారు.
కరెంటు కరెంటు
ఏది ఇప్పుడు కరకట్ట కట్టిస్తానన్నారు, కరకట్ట కట్టిస్తాన కడతాండు. మరి ఇటు మాకు ఈ బిల్డింగ్లకు కూడా పెయింటింగ్ వేసిస్తానన్నారు, వేస్తారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తూనే ఉన్నారు సార్ మాత్రం. మేము ఏదన్నా ఏది కావాలన్నా కూడా మాకు బాగానే చేస్తున్నారు.
రేవంత్ రెడ్డి పాలన అయితే చాలా బాగుందంటారు.
చాలా బాగుందండి మాకైతే, మాకు నచ్చిన సార్ మళ్ళా రావాలని మేము కోరుకుంటున్నాం.
ఇది ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, పరిపాలన విషయంలో కావచ్చు, ఎవ్రీథింగ్ ఏదైనా సరే, ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్ విషయంలో అయితే చాలా బాగా నచ్చింది నాకు. తర్వాత వచ్చేసి పేదవాళ్ళకి ఇల్లులు ఇవ్వటం కానీ, రోడ్ల విషయం కానీ, ఎక్స్చేంజ్ విషయం కానీ, ఇంకా ఏ విధమైన సహాయం కావాలన్నా శ్రీనివాస్ రెడ్డి గారి ద్వారా మాకు చాలా త్వరగా అందుతున్నాయి. అసలు ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఒకప్పుడు మేము టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎన్ని బాధలు పడ్డామో మాకే తెలుసు. అవి బయటకు చెప్పడం కాదు, ఎవరిని నిందించడం కాదు, ఎవరి మీద నిందలు ఏమీ కాదు, మా సొంత అభిప్రాయం మాత్రమే. ఇప్పుడు మేము ఉన్నటువంటి పరిపాలనలో ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో శ్రీనివాస్ రెడ్డి గారి హయాంలో చాలా ప్రశాంతంగా ఉంది మా ఖమ్మం మొత్తం కూడా.
ఇక లేని వాళ్ళకి రేషన్ కార్డులు ఇచ్చారు. సన్న బియ్యం సార్ మూడు పూటలు మా ఆకలి తీరుస్తున్నారు. ఇన్ని రోజులు లడ్డు బియ్యం ఇచ్చారు, ఎవరికి వాళ్ళు పది రూపాయల చొప్పున అమ్ముకున్నారు. ఇప్పుడు సార్ ఇచ్చిన కాడనైతే అయితే నిరుపేదలందరూ కడుపు నిండా అన్నం తింటున్నారు మూడు పూటలు సార్ దయ వల్ల. సార్ వచ్చేసి అందరికీ హెల్ప్ చేస్తున్నారు. మాకు వరదలు వచ్చి తినటానికి భోజనాలు, ఈ పొంగులేటి సార్ ఎప్పటికప్పుడు వచ్చారు, రోడ్లన్నీ క్లీన్ చేపించారు, మా మీడియా అందరికీ మెడిసిన్స్ అవన్నీ అందించారు. ఏం సాయం కావాలన్నా, సేమ్ సాయం ఆధార్ కార్డు కావాలన్నా మాకు వచ్చి చూశారు. రేవంత్ రెడ్డి సార్ వచ్చి మా కార్లు మొత్తం తిరిగారు, అందరు సార్లు వచ్చారు, మంచి చేశారు.
బస్సు ఫ్రీగానే పోయినా, మూడు యాత్రలు తిరిగి వచ్చిన, భద్రాచలం పోయినా, వరంగల్ పోయినా, కొమరవెల్లి పోయినా, మూడు యాత్రలు తిరిగి వచ్చిన, బస్సు ఫ్రీ వచ్చిన కాంచి బియ్యం ఇస్తూనే ఉన్నారు. సన్న బియ్యం వండుకుంటూనే ఉన్నాం, తింటూనే ఉన్నామండి. కాకపోతే కరెంట్ బిల్లు కూడా ఫ్రీగానే ఇస్తుంది, కానీ పింఛనే పెంచలేదు.
చూశారు కదా, పూర్తిగా ఏడాదిన్నర పాటు కాంగ్రెస్ పాలన చాలా బాగుందని చెప్పేసి పేద మధ్యతరగతి మహిళలు అందరూ కూడా చాలా బాగుందని చెప్పేసి అంటున్నారు. సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇస్తున్నారని చెప్పేసి కూడా ప్రజలు అభిప్రాయపడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఖమ్మం జిల్లాలో మెగా నైన్ ఛానల్ నిర్వహిస్తున్నటువంటి స్పెషల్ డ్రైవ్కి విశేష స్పందన అయితే వస్తుందని చెప్పాలి. పూర్తిగా ఏడాదిన్నర కాలంలో సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న పనులని సాధారణ మధ్యతరగతి ప్రజలు చాలా భేషుగ్గా ఉన్నాయని చెప్పేసి కూడా ఆ ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఖమ్మం నగర్లో కనబడుతుంది. సో ఇది ఇక్కడ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో reporter Devender, Mega nine T V, Khammam నుంచి.